హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి ఆ భగవంతుని దయ వల్ల, అందులో నేను కూడా ఉండాలని అనుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజైతే మనం బెండకాయ ఫ్రై చేసుకుంటాం ఫ్రెండ్స్. మామూలుగా రొటీన్గా చేసుకునే బెండకాయ ఫ్రై లాగా కాకుండా ఇలా చేసి ట్రై చేస్తామని ఈరోజైతే ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను కూడా ఎప్పుడు అయితే అలాగే చేసేదాన్ని, ఇలా డీప్ ఫ్రైలో చేసేదాన్ని కాదు. ఈరోజైతే మనం ఇలా చేసుకుంటాం. ఎలా టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అందరూ మా ఇంట్లో అయితే ఇష్టంగానే తిన్నారు. ఎప్పుడు బెండకాయ ఫ్రై చేస్తే మిగిలిపోవడమే కానీ అయిపోదు పూర్తిగా. ఈసారి అయితే అసలు అయిపోయింది. ఊరికే ఉట్టిగా ప్లేట్లు పెట్టుకొని కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే బెండకాయలు ఫస్ట్ బాగా క్లీన్ చే అదే కడిగేసుకొని కట్ చేసుకొని కాసేపు ఎండలో పెట్టాను, ఆ చెమ్మంతా ఆరిపోయేదాకా. తర్వాత అయితే ఈ విధంగా డీప్ ఫ్రైలో ఏం చేసుకున్నాను ఫ్రెండ్స్. బాగా ఉడికిపోయాయి అయితే, మాడిపోకుండా కరెక్ట్గా, మరీ ఎక్కువ కాకుండా ఇటు ఒత్తి చూస్తే మెత్త మెత్తగా బాగానే ఉన్నాయి. చూడండి, అన్నీ ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఒత్తి చూస్తే తెలుస్తుంది మనకి బాగానే ఉడికింది ఫ్రెండ్స్. డీప్ ఫ్రైలో చేయకూడదు కానీ రోజు వంటలు ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందంటే అది చూడండి, బాగా ఉడికింది. కార్యాలు అప్పుడు పెడతారు కదా క్యాటరింగ్ వాళ్ళు, అలా ఉన్నింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మనం ఈ బెండకాయలు తీసుకునే లోపు ఒక కొటేషన్ అయితే చూసుకుంటాం ఫ్రెండ్స్. అంటే అది నిజంగా జరిగేటివే, నాకు తెలిసిన కొటేషన్. కొంతమందికి గర్వం అహంకారం ఉంటాయి, తప్పు లేదు ఫ్రెండ్స్, ఉండొచ్చు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి, అంతేగాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కరువు అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మనిషి బాధపడడమే కాకుండా ఆ చుట్టూ ఉండే మనుషులు, ఆ కుటుంబంలోని మనుషులు అందరూ బాధపడతారు కదా ఫ్రెండ్స్. మరి అలా ఎవరి మీద అంటే వాళ్ళ మీద నోరేసుకొని పడిపోతుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి ఆ భగవంతుడి బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడైతే ఇంకా పల్లీలు వేయించుకున్నాం, బెండకాయలన్నీ వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్లో పల్లీలు, స్టవ్ కూడా ఆపేయచ్చు, ఆ వేడికే పల్లీలు మాడిపోతాయి కదా, అందుకని ముందుగానే తీసేసుకోవాలి. స్టవ్ ఆపేసేసాను. పల్లీలు అయితే ఏగిపోయాయి, అన్నీ తీసి పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్. అలా అన్నీ పక్కకు తీసి పెట్టేసుకోవాలి. నూనె అయితే వేరే దాంట్లోకి ఉంచేసుకున్నాను, వేరే ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, మళ్ళీ ఎందుకులే ఇది అది అంతా నూనె అవ్వడం అని చెప్పేసి నేను దీంట్లోనే చేద్దామనే ఉద్దేశంతో ఆయిల్ అయితే టిఫిన్లోకి ఉంచేసాను. మళ్ళీ వెలిగించుకున్నాను స్టవ్. దాంట్లో ఉండే నూనె చాలు, కొంచెమే చాలు. ఒక హాఫ్ ఉల్లిపాయ వేసాను అంతే. కొంచెం కరివేపాకు, తర్వాత ఆ ఆయిల్ ఉంది కాబట్టి ఆ బెండకాయలు ఆ బెండకాయలన్నీ ఎత్తి దీంట్లో వేసేసాను. ఆ ఆయిల్కి దానికి సరిపోయింది. చిన్న ఉల్లిపాయలు ఉంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. అన్నీ ఒలిసేసి గర్భాలు ఒలిసేసి వేసుకుంటా అంటే ఫ్రై అవుతాయి కదా, టేస్ట్గా బాగుంటాయి. అయితే నేనైతే ఒలవలేదు, మర్చిపోయానని చెప్పాలి. ఒలవలేదనే కంటే మర్చిపోయాను నేను ఈ వీడియో తీసుకోవటంలో పడిపోయి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేయాలి పొడవుగా తరిగి. పసుపు కూడా ఫస్ట్లోనే వేసి ఉండొచ్చు, మర్చిపోయాను ఫ్రెండ్స్ అన్నీ. అందుకే ఇదిగో కొబ్బరి కారం దంచి పెట్టుకున్నాను, మిక్సీకి వెళ్ళండి దంచి కాదు. ఇంటి కొబ్బరి, పల్లీలు, ఇంకా ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, సాల్ట్ కొంచెం వేసేసి పట్టి మిక్సీకి పట్టి పెట్టుకుంటే కొంచెం చిన్న డబ్బాకి. ఎక్కువ చేస్తే కూడా టేస్ట్ మారిపోద్ది కదా, కొంచెం చేసుకొని అది పెట్టుకొని ఇలాంటి ఫ్రైలు చల్లుకుంటే బాగుంటుంది. దాంట్లో ఉప్పు కూడా వేసి ఉంటాను కాబట్టి ఎప్పుడైనా అన్నంలో కూడా కలుపుకొని తింటుంటాను నేను, టేస్ట్గా ఉంటుంది బాగా. తర్వాత పల్లీలు కూడా వేసేసాను. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు గుర్తుకొచ్చింది నాకు, పచ్చిమిరపకాయలు తీసుకుంటాం. రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసుకొని వేసేసి కొంచెం పసుపు వేసాను. అదిగోండి, నేను ఎందుకంటే ఫస్ట్లో ఇవి పిల్లలు వీడియోలు చూస్తూ ఉంటారు కదా టీవీ పెట్టుకొని, అవి అవంతా పడతాయని నేనైతే ఫస్ట్లో వీడియో తీసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేదు. తర్వాత అంతా అయిపోయాక వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. అందుకే కొంచెం వీడియో లెంగ్త్ అయినా కూడా మధ్య మధ్యలో మనం ఇలాంటి కొటేషన్లు చెప్పుకునే దానికి బాగుంది నాకైతే. కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఫస్ట్లోనే వేయాలనుకున్నాను, చెప్పాను కదా వీడియోలో పడిపోయి మర్చిపోయాను, ఏమనుకోకండి. తర్వాత వేసిన అయినా బాగా వేడివేడిగా ఉన్నాయి కాబట్టి అన్నీ వేగిపోతాయి బాగానే. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అదిరింది బెండకాయ ఫ్రై మాత్రం ఫ్రెండ్స్. చూస్తుంటేనే చూడండి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా. ఊరికే అలా పెట్టాను చూద్దామని, కొంచెం మగ్గద్దని ఒక్క సెకండ్ అట్టు పెట్టా అంతే. బాగుంది కదా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే.